టాటా హిటాచీ కంపెనీ ద్వారా ఒక్కొక్కటి నాలుగు కోట్ల అరవై మూడు లక్షల వ్యయంతో ఆరు పాయింట్ ఐదు క్యూబిక్ మీటర్ల బకెట్ సామర్థ్యంతో అధునాతనమైన రక్షణ హంగులతో కొనుగోలు చేసిన రెండు షావల్ యంత్రాలకు పూజా కార్యక్రమాలు నిర్వహించి తుంగభద్ర మరియు మహానదిగా నామకరణం చేసి ఓసిపి త్రీ ప్రాజెక్టు కార్మికులకు అందజేశారు.
కుమార్య ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కార కాళిదా భాగశః నారికేళ ఫల నైవేద్యం నివేదయామి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం స్వచ్ఛదాత్యంతపుత్రకా ఉదపర్ణదష్టర్చదా.
ఈరోజు మనం ఆరు పాయింట్ ఐదు మీటర్ క్యూబ్స్ బకెట్ కెపాసిటీ గల రెండు షవల్స్ని మనం ప్రారంభించుకున్నాం. వీటి యొక్క విలువ ఒక్కొక్క షవలు నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షలు. సో ఇటువంటివి మనం రెండు ఈరోజు మన ప్రాజెక్టులోకి కమిషన్ చేస్తున్నాము. ఇదివరకే మనము ఇటువంటి షవల్స్ని మూడింటిని కమిషన్ చేశాము. ఇప్పుడు ఈ రెండింటితో కలిపి మనకి ఐదు షవల్స్ కొత్తగా వచ్చాయి. వీటిని సద్వినియోగపరచుకొని మనకి నిర్దేశించినటువంటి ఉత్పత్తి లక్ష్యం ఓవర్ బర్డన్ రోజుకి తొంభై వేలు మీటర్ క్యూబ్స్, అలాగే కోల్ కూడా ముప్పై ఏడు వేల టన్నులను సాధించడంలో ప్రతి ఒక్కరు కూడా పూర్తి సామర్థ్యంతో పనిచేస్తూ మన యంత్రాలను కూడా వాటి యొక్క పూర్తి సామర్థ్యంతో వినియోగించుకుంటూ ఉత్పత్తి లక్ష్యాలను రక్షణతో కూడి సాధించాలని చెప్పి ఆశిస్తున్నాను. సో తద్వారా మనకి ఈ మార్చి ముప్పై ఒకటి వరకు మన ఏరియాకు నిర్దేశించినటువంటి ఉత్పత్తి లక్ష్యం తొంభై ఎనిమిది లక్షలు ఉంది, దానిని సాధిస్తారని చెప్పి ఆశిస్తూ, అలాగే ఓవర్ బర్డన్ కూడా రెండు వందల ముప్పై ఐదు లక్షల మీటర్ క్యూబ్స్ ఉంది, దానిని కూడా రక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ సాధించాలని చెప్పి పేరున పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తున్నాను. సో ఈ సందర్భంగా ఈ రెండు షవల్స్ కూడా మనకి నూతనంగా విచ్చేశాయి. వీటిని కూడా ఈ రోజు నుండి మనం వినియోగించుకుంటూ మన ఉత్పత్తిలో భాగంగా వీటి.
ఈ కార్యక్రమంలో A I T U C branch secretary Jiguru Ravinder, project అధికారి మధుసూదన్, ప్రాజెక్ట్ ఇంజనీర్ రాజాజీ, గని manager D Ramesh, shovel incharge Vijayender Reddy, senior security అధికారి షరీఫ్ మహమ్మద్, సంక్షేమాధికారి సురేందర్, టాటా హిటాచి మేనేజర్ శేఖర్ రావు, మహేందర్, ఇతర ఓసిపి త్రీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.